ఆరాధనా మహోత్సవం. వారి చరమశ్లోకమే, విజయేంద్ర తీర్థుల వారి చరమశ్లోకమే చెప్తూ ఉన్నట్టుగా, భక్తానాం మానసాంభోజ భానవే కామధేనవే నమతాం కల్పతరవే జయీంద్ర గురవే నమః. భక్తుల మానస అంబోజ, భక్తజనుల మనస్సు అనేటువంటి కమలమునకు సూర్యుడి వలె ఉన్నటువంటి వారు, కామధేనువు వలె అనుగ్రహించేటువంటి వారు. భక్తానాం మానసాంభోజ భానవే కామధేనవే నమతాం కల్పతరవే, ఎవరైతే నమస్కారం చేస్తారో వారికి కల్పతరు కామధేను సదృశులు. జయీంద్ర గురవే నమః, అటువంటి విజయేంద్ర స్వాముల వారికి నమస్కారం. విజయేంద్ర స్వాముల వారు మధ్వమతంలో వీరు ఎన్ని రచనలు చేశారో అన్ని వేరే వాళ్ళు ఎవరు చేయలేదు. చతురధిక శత గ్రంథ నిర్మాత్రే నమః అని చెబుతారు. 104 గ్రంథములను రచన చేశారు విజయేంద్ర స్వాముల వారు. వీరు వ్యాసరాజుల శిష్యులు. వ్యాసరాజుల వారి దగ్గర 24 మంది సన్యాసి శిష్యులు ఉంటారు. కేశవ, నారాయణ, మాధవ, గోవింద, ఆ విధంగా. అందులో విష్ణు తీర్థులు అన్నటువంటిది వీరి పేరు. ఆశ్రమాన్నిచ్చి విష్ణు తీర్థాన్ని. సమగ్రమైనటువంటి శాస్త్రములంతా కూడా ఈ ఒక మూర్తిని, ప్రతిమను నిర్మాణం చేయడానికి ఎరకపోయడము అని అంటారు. బాగా కాల్చి ఆ లోహాన్ని అచ్చులో పోస్తారు. ఆ విధంగా వ్యాసరాజుల వారు తమ సమగ్రమైనటువంటి సామర్థ్యాన్ని, అర్థాత్ విద్యలన్నింటినీ కూడా ఒక చోట పోస్తే అదే వీరిగా తయారైంది అని చెబుతారు. 64 విద్యల్లో వీరికి ప్రావీణ్యాన్ని సంపాదించి పెడతారు. అప్పుడు అప్పటి ఈ విబుధేంద్ర తీర్థ సంస్థానంలో యతీశ్వరులు వారు వ్యాసరాజుల వారి దర్శనానికై వస్తారు. వచ్చినప్పుడు సూర్యేంద్ర తీర్థులు అని వాళ్ళ పేరేదో ఉంది. వాళ్ళు వచ్చి వీళ్ళ పాండిత్యాన్ని, వీళ్ళ యొక్క అద్భుతమైనటువంటి వాద కౌశలాన్నంతా చూసి, సరే భోజనానికి కూర్చోవాలి అని భిక్ష అంతా ఏర్పాట్లు జరుగుతాయి. వ్యాసరాజుల వారే కృష్ణార్పణం చెప్పడానికి నిలబడతారు, చేతిలో తీర్థాన్ని వేస్తారు. అప్పుడు వారు ఆ సూర్యేంద్ర తీర్థుల వారు అడుగుతారు, ఆ శిష్యుణ్ణి మాకు ఇచ్చేటైతే మేము భిక్ష స్వీకరిస్తాము.
వ్యాసరాజుల వారు ఆలోచన చేసి భగవదిచ్ఛ అని చెప్పేసి ఇస్తాము అని చెప్పేసి చెబుతారు. వాళ్ళు ఆపోచన తీసుకుని భిక్ష స్వీకరిస్తారు. తర్వాత విష్ణుతీర్థుల వారిని వాళ్ళకి ఇస్తారు. మళ్ళీ దండ వ్యత్యాసాన్ని చేసి అదొక ప్రక్రియ, ఆ విధంగా చేసి తమ పీఠానికి తీసుకుని విజయేంద్ర అని నామకరణాన్ని చేస్తారు. వ్యాసరాజుల వారు ఆ విజయేంద్ర తీర్థుల వారికి సమగ్రంగా 6 సార్లు సమగ్రమైనటువంటి సర్వమూలాన్ని, 9 సార్లు సమగ్రమైనటువంటి శ్రీమన్యాయసుధా గ్రంథాన్ని పాఠం చెప్పారు. నవకృత్వా న్యాయసుధాం అని వాళ్ళ స్తోత్రంలో వస్తుంది. 9 సార్లు సమగ్రమైనటువంటి న్యాయసుధా గ్రంథాన్ని పాఠం చెప్పారు. చూడండి, స్వయం మహాప్రతిభావంతులు, మేధా సంపన్నులు, విశిష్టమైనటువంటి తపస్సు ఇంత ఉన్నటువంటి విజయేంద్ర తీర్థుల వారు వ్యాసరాజుల వారి దగ్గర 9 సార్లు సుధాధ్యయనం చేశారు, 6 సార్లు సర్వమూలాధ్యయనం చేశారు అంటే వారి పాండిత్యం ఎంత అద్భుతంగా. వాళ్ళ గ్రంథాలు చాలా కఠినం, మహా అత్యంత జటిలమైనటువంటి భాషలోనే ఉంటాయి. చాలా ఓపిగ్గా అన్ని సర్వస్వాన్ని వదులుకొని దాని మీదే కాన్సన్ట్రేషన్ చేస్తే అప్పుడు కొద్దిగా అర్థమవుతాయి. అంత వారి పాండిత్యం వాళ్ళ గ్రంథాల్లో మనకు కనిపిస్తుంది. అనేక గ్రంథాలను రచన చేశారు. ఆ కాలంలో అప్పయ్య దీక్షితుల వారితో వారికి విశేషంగా వాదవాక్యార్థాలు ఎప్పుడూ కూడా జరిగేవి. వాళ్ళ కార్యక్షేత్రం కుంభకోణం. అక్కడే ఉండి అక్కడ ఏకాంబరనాథ ఆలయమని కాదు, ఏకాంబరనాథ అది కంచిలో, ఇక్కడ కుంభేశ్వర అని రుద్రదేవుల వారి దేవస్థానం. అక్కడ పార్వతీదేవి, ఆమెకు మంత్రేశ్వరి అని పేరు. అక్కడ కూర్చొని ఈ సమగ్రమైనటువంటి తంత్రసారంలో ఆచార్యుల వారు చెప్పినటువంటి ఆ మంత్రాలన్నీ కూడా వారు అక్కడ కూర్చొని సిద్ధి చేసుకున్నారు మంత్రేశ్వరి దేవి దగ్గర అని చెబుతారు. ఆ విధంగా సమగ్ర తంత్రసారోక్త మంత్రములన్నీ కూడా వారికి సిద్ధించి ఉంటాయి. అందువల్ల వారు ఏది చెప్పినా జరిగేది, అంతగా వారి తపశ్శక్తి ఉండేది అని చెబుతారు. ఒకసారి వారు రోజు అన్ని ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చేవారు. ఒకటి సారంగపాణి, చక్రపాణి, ఉపేశ్వరం, ఇవి ప్రధానమైనటువంటివి. ఇవి కాకుండా ఆ కుంభకోణ క్షేత్రమే అది, ఆలయముల క్షేత్రం అది. అన్ని ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఆ వెళ్ళేటప్పుడు బయట ఈ డొంబరాట అని దాన్ని పిలుస్తారు. ఈ అంటే రెండు కర్రలు పాతేసి దానిపైన తాడు కట్టి దానిపైన నడుచుకుంటూ వెళతారు. అటువంటివన్నీ కొంతమంది ప్రదర్శిస్తూ ఉంటారు. ఎవరో అడుగుతారు, విజయేంద్ర స్వామి వారు మీరు ఇవన్నీ చేయగలరా? మీరు వాదవాక్యార్థాలను చేస్తారు, పూజా కైంకర్యాలను చేస్తారు, ఈ విధంగా చేయగలరా? వాళ్ళు అంటారు, ఇప్పుడు దేవస్థానానికి దర్శనానికి వెళుతూ ఉన్నాను, నా పూజా కార్యక్రమాలన్నీ అవ్వాలి, నేను భోజనం చేసిన తర్వాత చేస్తాను. అది ఆకలితో ఉన్నప్పుడే వాళ్ళు చేస్తారు. ఎందుకంటే కడుపు నిండితే కాలు అటు ఇటు సరిగ్గా పెట్టలేరు, బరువు ఎక్కువ అవుతుంది, ఇవన్నీ ఉంటాయి సమస్య. అందరూ బరువు తక్కువ ఉన్నప్పుడు ఉదయం పూట ఇవన్నీ చేస్తారు, కానీ తిన్న తర్వాత ఎవరు చేయరు కదా, వీరేమో తిన్న తర్వాత చేస్తాము అంటున్నారు. సరే చూద్దాంలేండి అని అంటారు. సరే అని వారు నిత్యం భగవంతుడికి పూజ అన్ని చేసి నైవేద్యం అంతా అయిన తర్వాత వారు భిక్షా స్వీకారం చేసిన తర్వాత ఆ రెండు కర్రలు పాతి తాడు కడుతూ ఉంటారు. ఏ ఇక్కడ కాదు అని అంటారు. ఎక్కడ అంటే ఆ సారంగపాణి దేవస్థానానికి, కుంభేశ్వర దేవస్థానానికి ఒక అరటి నార కట్టండి అంటారు. తాడు కాదు, అరటి నార అని. ఆ శిఖరాలకు అరటి నార కట్టిస్తారు. కట్టించి దానిపైన మొత్తం కుంభకోణమే అక్కడ రెండు కళ్ళు మార్చకుండా చూస్తూ ఉంటారు. అటువంటి సమయంలో విజయేంద్ర తీర్థుల వారు ఆ అరటి నార పైన నడిచి తమ యొక్క సామర్థ్యాన్ని చూపిస్తారు. అన్ని విద్యలు తెలుసు భగవంతుడికి. నానా విధమైనటువంటి మాలలను ప్రతిరోజు పూలతో తామే కట్టి అలంకరించేవారు. ఎన్నో ప్రతిమలను వాళ్ళు చేతితో నిర్మించారు. ఎన్నో స్తోత్రములను చేశారు. ప్రసిద్ధమైనటువంటి ఒక నరసింహ స్తుతి డిమ్ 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 అని చెబుతారు. అటువంటి ఆ నరసింహ స్తోత్రం అది కూడా విజయేంద్ర తీర్థుల వారు రచన చేసిన. మరొకటి పాపమోచన స్తోత్రం అని ఉంది. చాలా దివ్యంగా చెబుతారు. మనం ఎన్నెన్ని పాపాలను చేస్తాము అన్నిటినీ అందులో ఉదాహరణ చేస్తూ చేస్తూ ఇన్ని పాపాలు చేసినటువంటి నాకు ఇంకా వేరే గతి లేదు, నీవే స్వామి గతి అని భగవంతుడిని అంటే వాళ్ళన్ని పాపాలు చేశారు అని కాదు, మనం అన్ని పాపాలు చేస్తాము అని తెలుసుకునే వాళ్ళు అప్పుడే ఆ స్తోత్రాన్ని చేసి పెట్టారు. దాన్ని దురితాపహార స్తోత్రం లేకపోతే పాపమోచన స్తోత్రం అని చెబుతారు. చాలా దివ్యంగా ఉన్నటువంటి స్తోత్రం. అందులో చెబుతారు, రమయాప్యగణీయ వస్తుజాతం వివిధం ప్రాహురమంద బుద్ధిభాజ.
లక్ష్మీదేవి కూడా లెక్క పెట్టలేనటువంటివి రెండున్నాయి ఈ ప్రపంచంలో. ఒకటి భగవంతుడి గుణములైతే, రెండవది నా దోషములు. నా దోషములు ఎన్నున్నాయి అని లక్ష్మీదేవికి కూడా తెలియదు. ఆమె కూడా అన్ని పాపాలను నేను చేశాను స్వామి, అందువల్ల మమ పాప సమాన పాపకర్త పురుషో నాస్తి హి నాస్తి నాస్తి నాస్తి. నాకు సమానమైనటువంటి పాపిష్టుడు లోకంలో నీకు ఇంకెవ్వరూ దొరకరు స్వామి, నన్ను ఉద్ధరించు అని పరిపరి విధాలుగా వాళ్ళు ప్రార్థన చేస్తారు. నిజంగా ఆ స్తోత్రం చదువుతూ ఉంటే కళ్ళ వెంబడి నీళ్లు వచ్చేస్తాయి. అంత హృదయానికి మనం చేసినటువంటి పాపాలను వారు ఆ విధంగా చెప్తూ చెప్తూ భగవంతుణ్ణి శరణు వెళ్ళి ఉద్ధరించమని, అనన్య నీవు లేకపోతే నాకు వేరే దారి లేదు అన్నట్టుగా స్తోత్రం చేస్తారు. చాలా అద్భుతమైనటువంటి స్తోత్రం. శ్రీమన్యాయసుధా గ్రంథానికి బిందు అని వ్యాఖ్యానాన్ని రచన చేశారు. అదేవిధంగా న్యాయామృతానికి మూడు విధాలుగా లఘ్వామోద, మధ్యామోద, గుర్వామోద అని మూడు విధములైనటువంటి ఆమోదములను, మూడు విధమైనటువంటి వ్యాఖ్యానములను రచన చేశారు న్యాయామృతానికి. తరువాత తత్వోద్యోతానికి, ప్రమాణ పద్ధతికి, ఈ విధంగా శాస్త్రీయ గ్రంథాలకు ఎన్నింటికో వారి వ్యాఖ్యానం ఉన్నది. స్వయం విజయేంద్ర తీర్థుల వారిది. ఆ విజయేంద్ర తీర్థుల వారి ప్రకర్షమైనటువంటి పాండిత్యం, వారు సంగీతంలో ప్రావీణ్యాన్ని సంపాదించారు. వాదవాక్యార్థములు ఉన్నాయి. ఆ ఎవరికీ తెలియనటువంటి మంత్రసిద్ధి ఎన్నో విధాలుగా వారు తమ మంత్రసిద్ధిని ఉపయోగించి వారు ఎంతో అప్పటి జనాలకు అనుగ్రహిస్తూ వచ్చారు. ఇప్పుడు కూడా వారి బృందావన సేవ చేసినటువంటి వారికి అనుగ్రహిస్తూ ఉన్నారు. అంటే మనకు రాఘవేంద్ర స్వాముల వారే కలియుగ కామధేను కల్పవృక్షము అని మనం అనుకుంటూ ఉంటాము. కానీ ఆ రాఘవేంద్ర స్వాముల వారికి కూడా కల్పవృక్ష సదృశమైనటువంటి వారు విజయేంద్ర స్వాముల వారు. ఒకానొక సందర్భంలో ఉత్తర దేశం నుండి ఒక సంగీతజ్ఞుడు వస్తాడు. వచ్చి తనకు సరిసాటి ఎవరు లేరు అన్నట్టుగా తాను చెబుతాడు. చెప్పి దీపక రాగాన్ని పాడాలి. పాడితే అది దీపాలన్నీ ఒత్తులు వేసి పెట్టి ఉంటారు. ఆ దీపక రాగాన్ని పాడుతూ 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 ఆ దీపములన్నింటినీ వెలిగించాలి. కానీ అది ఇంత విచిత్రము అంటే అది మనల్ని కూడా కాల్చేస్తుంది నిజంగా దీపక రాగాన్ని పాడితే.
అతడు కూడా కాలిపోయేటువంటి పరిస్థితి. అప్పటికప్పుడు విజయేంద్ర స్వాముల వారు అమృతవర్షిణి అని ఆ రాగంలో ఒక దివ్యమైనటువంటి దాన్ని పాడి ఆ వర్షాన్ని అంటే వృష్టిని కురిపించి అతన్ని సంరక్షణ చేస్తారు. ఎవరికీ తెలియనటువంటి అతడిలో ఉన్నటువంటి సంగీతంలో అతడికి తెలియనటువంటి సూక్ష్మాంశాలను చెప్పి అతడి తప్పులను చూపించి నీవి తప్పులను సరిచేసుకో అని చెబుతారు. అందరికీ ఆశ్చర్యం కలుగుతుంది, మీరెప్పుడూ పాటలు పాడలేదు, మీరెప్పుడూ అయినా ఇంతటి సంగీతంలో అతడు పుట్టినప్పటి నుంచి చివరి వరకు సుమారు 60-70 సంవత్సరాలు సంగీతంలోనే కృషి చేసుకుని వచ్చాడు. అతడికి మీరు సంగీత పాఠాలను నేర్పుతారు అంటే మీ పాండిత్యం సామాన్యమైనటువంటిది కాదు అని అందరూ కూడా వేణోళ్ళ కొనియాడతారు విజయేంద్ర తీర్థుల వారు. అంతటి మహానుభావులు. ఇంకా చాలా విశిష్టమైనటువంటి చరిత్రలన్నీ కూడా ఉన్నాయి. అటువంటి విజయేంద్ర స్వాముల వారు మనల్ని అనుగ్రహించి విశేషంగా మధ్వ గ్రంథాలను, టీకా వ్యాఖ్యాన గ్రంథాలను తెలుసుకునేటువంటి సామర్థ్యాన్ని అనుగ్రహించాలని ప్రార్థన చేస్తూ శ్రీకృష్ణార్పణం. కాయేన వాచా మనసా ఇంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా అనుసృత స్వభావం.
హరే నమస్కారం ఆచార్య.